Hi friends, welcome to Lavanya Kadari. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి అయితే మేము చార్మినార్కి, అలాగే సచివాలయం, అలాగే లుంబిని పార్క్ వెళ్ళాము. సో ఈ వ్లాగ్ వచ్చేసి అదే అన్నమాట. ఒక్క మా అత్తమ్మ మామయ్య తప్ప మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము చూడ్డానికైతే. సో ఆ రోజు అయితే లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ లేకుండే, క్లోజ్ చేసి ఉందన్నమాట. సో మేము బయటనే చూసాము. మా ప్రియాంశకి అయితే 2 ఫ్రాకులు కొన్నాం. అలాగే మేమైతే బ్యాంగిల్స్ తీసుకున్నాం. చార్మినార్కి వెళ్ళినాక ఎవరైనా బ్యాంగిల్స్ తీసుకోకుండా వస్తారా? సో చార్మినార్లో స్పెషల్ ఏంటి అంటే బ్యాంగిల్స్ అయితే చాలా బాగుంటాయి. రేటు కూడా reasonable ఉంటుంది కదా.
Hi friends,
Welcome to Lavanya కడారనే.
so ఇప్పుడైతే సచివాలయంకి వచ్చినాం చూడండి.
welcome to Lavanya Kadari.
Hi friends,
Happy birthday to you అంట.
మేము ఇవాళ బోటింగ్ చేస్తాను.
welcome to Lavanya Kadari.
Lavanya kadari.
మేము ఈరోజు
బోటింగ్ చేస్తాను.
సచివాలయంకి వచ్చాము.
అల్ల బోటింగ్ చేస్తున్నాం మేము.
బోటింగ్ చేసుడు మేము.
అలానే జై హ్యాపీ బర్త్డే.
ఇదైతే సచివాలయం ముందు లుంబిని పార్క్ ఉంటుందిగా, అక్కడికైతే వెళ్ళాము ఫ్రెండ్స్. సో ఇదైతే లంచ్ చేసిన తర్వాత లోపలికైతే వెళ్ళాము. లంచ్ లోపల తిన్నామంటే లోపలికి అలో వేయట్లేదు ఈ మధ్య, బాగా అంగడి వేస్తుళ్ళు అనేసి బయటనే తినేయమన్నారు. సో మేమైతే బయటనే తినేసాం. మేము ఫుడ్ తీసుకెళ్ళినాం. ఫుడ్ తీసుకెళ్ళకపోతే ఏదైనా హోటల్ తినేసి వెళ్దాం అనుకున్నాం, కానీ మేము అన్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్ళాము. సో బయట తినేసి మళ్ళీ లోపలికి అయితే వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఇంకా మన వాళ్ళు ఊరుకుంటారా, ఇంకా ఒకటే ఆట, ఇది ఎక్కుదాం అది ఎక్కుదాం అంటూ ఉన్నారు. సో చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు కూడా welcome to Lavanya Kadari, hi friends అని అయితే చెప్తున్నారు. భలే అనిపిస్తుంది వాళ్ళు అట్లా చెప్తూ ఉంటే. నన్ను చూసి వాళ్ళు కూడా నేర్చుకుంటారు వీడియోస్. మా జై అయితే వీడియో ఆన్ చేసి hi friends welcome to Lavanya Kadari అని అయితే అంటూ ఉంటారు అప్పుడప్పుడు. జై నాలాగనే పెద్ద పోయినాక యూట్యూబ్ ఛానల్ పెడతాడా. నేను ఇప్పుడు స్టార్ట్ చేసినా కానీ జైని చూస్తే పెద్ద పెరగక ముందే ఒక ఏజ్ వచ్చినాక నేను యూట్యూబ్ ఛానల్ పెడతా మమ్మీ నాకు కూడా క్రియేట్ చేయి అని అంటాడు అనుకుంటా. ఇక్కడ వాటర్ వస్తూ ఉన్నాయి కదా, పిల్లలు ఊరికే అక్కడికి వెళ్ళి అట్లా వెళ్దాం మమ్మీ బాగుంది అని అంటూ ఉంటే జై శ్రీ మా ఆయన ముగ్గురు వెళ్ళిళ్ళు. బైజు కూడా పిన్ని మనం కూడా వెళ్దాం కదా మంచిగా ఉంది కదా అని అంటూ ఉంటే నేను బైజు వెళ్ళాము. ఫోటో తీసుకుందాం అనుకున్నాం కానీ ఫోటో వచ్చిందో రాలేదో నాకు తెలియదు. సో అలా వెళ్తుంటేనైతే భలే అనిపించింది, చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా. కొద్దిసేపు నానితే బాగుండు అనిపించింది కానీ మేము ఎవరం డ్రెస్సెస్ తీసుకొచ్చుకోలేదు. సో అందుకనే మేము వెళ్ళలేదు. కానీ పిల్లలు ఊరుకుంటారా, వాళ్ళైతే మొత్తానికి అయితే నానిపోయిళ్ళు. కాకపోతే లాస్ట్కి మేము బోటింగ్ చేసి వచ్చిన తర్వాత ఇంకా ఏడుస్తూ ఉంటే కొద్దిసేపు అలా వెళ్ళి ఆడుకున్నారు. అది కూడా వీడియో తీసాను, చూపిస్తా ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మేమైతే బయటకు వచ్చినాం. అక్కడనే లంచ్ చేసేసి లుంబిని పార్క్లో బోటింగ్ ఉంటుంది కదా, బుద్ధుని విగ్రహం దగ్గరికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావడానికి. సో భావన అయితే టికెట్ తీసుకోవడానికి వెళ్ళిళ్ళు. సో అంతలోపు వీళ్ళైతే అక్కడ చిన్నగా అల్లరల్లరి అయితే చేస్తుళ్ళు ఫ్రెండ్స్. సో అది అట్లా కూర్చుంటే ఒక ఫోటో తీయమని అయితే చెప్తున్నాను. సో టికెట్ వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది, చాలా రష్గా ఉందన్నమాట. అక్కడ చాలామంది వచ్చిళ్ళు, సండే కదా అందరం చూసి వెళ్ళొచ్చు కదా ఇంటికి అన్నట్టు వచ్చేసిళ్ళు. టికెట్ తీసుకున్న తర్వాత కూడా బోట్లు అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా ఫిల్అప్ అయ్యి వెళ్ళిపోతున్నాయి. సో మేము టికెట్ వచ్చి వెళ్ళేసరికి ఆల్రెడీ ఒకటి వెళ్ళిపోయింది. సో ఇదైతే నెక్స్ట్ది, ఇది కూడా ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయింది, ఇంకా రెడీ టు గో అన్నట్టు ఉంది. సో మేము అందరం అయితే ఒకటే దగ్గర కూర్చున్నాం. అలాగే మేము బోటింగ్ చేయడం ఇదే ఫస్ట్ టైము, మేము ఎప్పుడు బోటింగ్ చేయలేదు. సో మేమైతే పిల్లలతోని అలాగే మేము అందరం అయితే ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి. మా ఆయన ఆయన బావాళ్ళు ఎప్పుడైనా చేసి ఉంటారు నాకు తెలియదు, కానీ నేనైతే ఫస్ట్ టైం. సో చాలా బాగా అనిపించింది. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్.
I think Ambedkar statue is the largest Ambedkar statue in India, right? Hyderabad. Ambedkar statue.
బుద్ధుని విగ్రహం దగ్గరికి అయితే వచ్చాము. సో ఇక్కడనైతే ఒక ఫోటో దిగాము అందరం కలిసి, అంటే గుర్తుగా ఉంటుంది కదా ఫోటో దిగుతా అని అయితే అందరం కలిసి అయితే ఒక ఫోటో దిగాము చూడండి ఫ్రెండ్స్.
అక్కడ నుంచి వెళ్ళి చూస్తే అంబేద్కర్ స్టాచ్యూ అలాగే సచివాలయం కూడా కనబడుతుంది. ఎక్కడి నుంచి చూసినా అవి దగ్గరనే ఉన్నాయి కాబట్టి కనబడుతుంది అని అర్థమైంది.
అదే అంబేద్కర్ తీయపోయినారు విగ్రహం మంచిగా కనబడుతుంది.
సో ఇక్కడ నుంచి కూడా క్లారిటీగానే ఉన్నది, బాగా కనబడుతుంది. సచివాలయం కంటే స్టాచ్యూ అయితే ఇంకా బాగా కనబడుతుంది.
మమ్మల్ని కవరింగ్ చేయి అంబేద్కర్ కనిపిస్తుంది.
కవర్ తీసుకో, కవర్ అవుతావుగా.
సో ఇప్పుడైతే మళ్ళీ రిటర్న్ అవుతున్నాం. అప్పటికే అయితే ఈవినింగ్ అయింది. పిల్లలతో వెళ్తేనైతే ఒకటే గోలా గోలా గోలా, ఏడవడం తోడవడం, నాకు ఇది కావాలి నాకు అది కావాలి, అబ్బబ్బా లొల్లి అనిపించింది.
మొన్న అసలు మీ వాళ్ళు వెళ్ళి ఆ పెళ్ళికి వెళ్తే అయిపోయింది.
పెళ్ళికి పిలవలే కదా.
అందుకే ఇలా చెప్పులు ఉంటాయి కదా.
Half an hour journey.
అవుతాయి బెలూన్.
వాటర్ మంచిగా ఉంటుంది నీట్గా. ఆట పడితే మంచిగా పడుతుంది.
అవునా?
డాడీకి అక్కడికి అక్కడికి వెళ్తాను. అప్పుడేమో అక్కడికి అక్కడికి వెళ్ళి
చూసిన అది కనబడతలేదు సరిగా.
జై వాటర్ ఫాల్స్ చూపించాలి.
ఏ బైజులు మనుషులు ఉన్నారు కదా, కనబడది. అటు నుంచి వచ్చేటప్పుడు తీసిన కదా.
డాడీ ఇలా చిన్న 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 ఫిష్ వేస్తారు కదా, నాకు తెలుసు.
బోటు మూవ్ అవుతుంది తెలిసి. శ్రీలు చిన్నదేవుడు.
అబ్బా బాబా,
పోతానా? బాయ్ బాయ్
మళ్ళా మనం వేరే కాడికి వెళ్తామా? అలాగే అక్కడ
బాయ్.
మళ్ళీ అక్కడ మళ్ళీ వెళ్తాం.
<laughs>
పైనుంచి అయితే హెలికాప్టర్స్, ఏరోప్లేన్స్ అయితే పోతున్నాయి. అక్కడ నుంచి వీడియో తీసినా కానీ కనబడట్లేదు, చిన్నగా అయితే కనబడుతుంది. నేను ఒక్కదాన్నే వీడియో అయితే తీసుకున్నాను సింగిల్గా. యూట్యూబ్లో కానీ స్టేటస్ కానీ పెట్టుకోవచ్చు అని తీసుకున్నా కానీ ఎక్కడ పెట్టలే. సో ఇదే లాస్ట్, ఇంకా చీకటి అయిపోతుంది. అప్పటికి పిల్లలు అయితే ఇంకా కంట్రోల్ చేయలేకపోయినాం. వాళ్ళు మేము వెళ్తాం వాటర్లో ఇప్పుడు ఆడుకుంటాం అంతే, మేము రానే రాము అని ఏడుస్తూ ఉంటే ఇంకా సర్లే అని అయితే ఆడుకోమని చెప్పాము. అక్క ఓన్లీ ప్రియాంశికకు బైజుకి అయితే డ్రెస్ తీసుకొని వచ్చింది. అసలు జైకి డ్రెస్ లేకుండే, బైజుకి తెచ్చినవి 2 డ్రెస్సులు ఉంటే ఒకటైతే జైకి వేసినాం, ఒకటైతే బైజు వేసుకున్నాడు. శ్రీహిత్ వెళ్ళలేదు, శ్రీహిత్ నాతోనే ఉన్నాడు. సో శ్రీహిత్ నానలేదు. చీకటి అయిపోయింది. మేము ఇంకా ఆటో బుక్ అయితే చేసుకున్నాము. సో బుక్ అయ్యే వరకు కొంచెం వీడియో తీసాను. అంటే నేను దీపం తీయలే కదా అని అయితే దీపం కూడా కవర్ చేశాను. సో లుంబిని పార్క్ ముందు అలా అయితే ఉంటుంది. సో సచివాలయం నైట్ అయితే ఇలా ఉంది, లైటింగ్తో చాలా బాగుంది. నైట్ డే టైం కంటే నైట్ టైం వెళ్తే బాగుంటుంది, లైటింగ్ బాగుంటుంది అక్కడ. పానీపూరి కూడా తిన్నాము ఫ్రెండ్స్, కానీ అక్కడ బాగాలేదు. మా పిల్లలు ఏడ్చి అయితే 2 బెలూన్స్ కొనిపించుకున్నారు, అవి గాల్లోనే పోయినాయి వెళ్తూ ఉంటే. నా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like, share and subscribe to Lavanya Kadari. Thank you for watching. Bye friends.